సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో చేపట్టిన అభివృద్ధి సంక్షేమాన్ని ప్రజల నుండి తెలుసుకునే కార్యక్రమాన్ని తెనాలి మండలం బుర్రిపాలెం గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. మండల గ్రామమైన బుర్రిపాలెం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ పాలన విధానాన్ని ప్రజల నుండి తెలుసుకున్నారు. ప్రభుత్వ పనితీరు బాగుందని పలువురు స్థానికులు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్కి వివరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరిని సర్టిఫికేట్ తెచ్చుకున్నారా? ఎందుకని? గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేస్తే ఏ రకమైనటువంటి పాలన అందించాడు ప్రజలకి. అంతేకాకుండా మరి ముఖ్యంగా ఈ ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేని సందర్భంలో రాజధాని ఏర్పరచడానికి ప్రజల యొక్క సహాయ సహకారాలతో ప్రజా రాజధాని ఏర్పరిచినటువంటి మహానాయకుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున అలాంటి రాజధానిని ముక్కలు చేసి, అవినీతిమయం చేసి, విధ్వంసం చేసి, అరాచకాన్ని సృష్టించి 5 కోట్ల ఆంధ్రులు అసహనానికి గురయ్యేలాగా చేసిన గత ప్రభుత్వానికి భిన్నంగా గాడి తప్పిన వ్యవస్థలన్నింటినీ గాడిలో పెట్టుకుంటూ నిర్వీర్యమైపోయినటువంటి ఈ సమాజాన్ని మరొకసారి మేల్కొల్పాలి అనే భావంతో వనరులను సమీకరించుకుంటూ ఈ రోజున గతంలో ఉన్న అప్పుల్ని కూడా, గతంలో రోడ్లు వేస్తే రోడ్లు వేసిన వాళ్ళకి నిధులు కేటాయించాల, అవన్నీ కూడా తీర్చుకుంటూ, అదేవిధంగా రైతాంగానికి దాదాపు 1600 కోట్ల రూపాయలు వారికి వారి ధాన్యాన్ని వారి పంటల్ని కొనుగోలు చేసి వారికి డబ్బు ఇవ్వకపోతే కళ్ళంలోనే డబ్బు ఇస్తా అన్న గత ప్రభుత్వం ఇవ్వకపోతే వాటిలన్నింటినీ కూడా ఈ రోజున బాధ్యత తీసుకొని ఏ ప్రభుత్వం ఎప్పుడు పరిపాలించింది అనేది కాకుండా ప్రజలు ఇబ్బంది పడకుండా ప్రజా సమస్యల్ని పట్టించుకున్నటువంటి నాయకత్వం ఈనాటి కూటమి నాయకత్వం. అలాంటి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు.